నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, 2024 సంవత్సరం జనవరి నెలలో మరి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
2024 సంవత్సరంలో మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఎంత ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి అసంతృప్తి ఉంటుంది. భార్య బిడ్డలతో అందరితో, తల్లిదండ్రులతో అందరితో ఉన్నప్పటికీ కూడా, ఆనందంగా ఉన్నప్పటికీ కూడా మనసు ఇంకా ఏదో వెలితి, ఏదో అసంతృప్తి అనేటటువంటిది ఈ ఏలినాటి శని ప్రభావం ఇస్తుంది. ఇకపోతే 12వ ఇంట ఉన్నటువంటి శని ఏం చేస్తాడంటే వేరే దేశాలకి, వేరే రాష్ట్రాలకి ఉద్యోగరీత్యా క్యాంపులు తిరగడము ఇలాంటివన్నీ కూడా చేస్తాడు. అండ్ ఇంట్లో, సొంత ఇంట్లో ఎక్కువ ఉండకుండా మరి ఈ వృత్తి రీత్యా అవనియండి, ఉద్యోగరీత్యా అవనియండి, లేకపోతే తీర్థయాత్రల రీత్యా అవనియండి, కొంచెం వైరాగ్య స్థితి వస్తుంది. కాబట్టి గుళ్ళ దర్శనాలు, దేవాలయ దర్శనాలు, సత్రాల్లో ఉండడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కొత్త కొత్త యోగులు, గురువులు పరిచయాలు అవడం జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అద్భుతంగా ఉంటుంది. ధనస్థానంలో ఉన్నటువంటి గురుడు మంచి సంపదను పెంచుతాడు. అదేవిధంగా జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు అనుమానాలను కూడా సంపదతో పాటు పెంచుతాడు. అంటే ఇతరులను అనుమానిస్తే పర్లేదు, వాళ్ళని వాళ్ళే నమ్ముకోరనమాట. ఆ విధంగా మానసిక స్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఇటువంటి వాళ్ళు తమను తామే నమ్ముకోకుండా వీళ్ళు ఇతరులని డౌట్ పడుతుంటే వాళ్ళకి అవతల వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి చికాకేసి వీళ్ళకి దూరంగా జరిగిపోవడం అనేటటువంటి తాత్కాలికంగా జరుగుతుంది. ఇక సప్తమంలో ఉన్నటువంటి కేతువు భార్య యొక్క ఆరోగ్యాన్ని భంగం చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వైరాగ్య దృష్టితో వీళ్ళు ముందుకు వెళ్తూ చక్కగా అన్ని విధాలుగా వీళ్ళకి బాగుంటుంది. ఆధ్యాత్మికత పెంచుకుంటారు ఈ నెలలో వాళ్ళు.
మరి వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా లాభంలో ఉన్నటువంటి రవి మకర సంక్రాంతి కాబట్టి అది ఆరోగ్యం జనరల్ హెల్త్ని ఏమీ భగ్నం చేయదు. అండ్ శిరోవేదన, హెడేక్, మైగ్రేన్ ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళకి అవి కొంచెం ఎక్కువ అవడం జరుగుతుందన్నమాట. అయినప్పటికీ కూడా వీళ్ళు పండగ సీజన్ కాబట్టి వీళ్ళు తినేటటువంటి మంచి తిండి, కొత్త కొత్త ధాన్యాలు, పప్పు దినుసులు ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని బ్యాలెన్స్ చేస్తూ మంచిగా ఉంటుందమ్మా.
మరి అలాగే వీరికి కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు కావచ్చు, ఇటు వివాహం సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
కోర్టు సమస్యల్లో బాధపడుతున్నటువంటి వీళ్ళందరికీ కూడా కోర్టులో వీళ్ళకి అనుకూలంగా తీర్పులు వస్తాయి.
రవి లాభస్థితిలో ఉన్నాడు. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళంతా కూడా గురుడు ధనస్థానంలో ఉన్నాడు. వీళ్ళకు కూడా గురుడు అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి సంతానం కోసం కూడా వీళ్ళు వెయిట్ చేయాల్సినటువంటి, బాధపడాల్సినటువంటి అవసరం లేదు.
మరి అలాగే విద్యార్థులకి కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కానీ ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులు విద్య బాగానే చదువుతారు, ఇంకా ఎక్కువగా కొంచెం కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే విదేశాలకు వీళ్ళు వెళ్ళొచ్చు, విదేశాలకు మంచి ఆపర్చునిటీస్ అనేటటువంటి వీళ్ళకి వస్తాయి. కాబట్టి వీసాలు అవన్నీ కూడా ఏమాత్రం డిలే ఉండకుండా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విద్యార్థులు ఆ school level, college level, university level students అంతా కూడా వీళ్ళు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
మరి అలాగే ఈ సంక్రాంతి, మకర సంక్రాంతి సందర్భంగా ఈ రాశి వారు చేయవలసిన నియమాలు, పాటించాల్సిన నియమాల గురించి తెలియజేస్తారా?
ఈ ఏలినాటి శని దోషం పోవాలంటేనే దాన ధర్మాలు ఎక్కువ చేయాలి. ఈ మకర సంక్రాంతి 4 రోజులు కనీసం పెద్ద పండుగ అంటాం మనం, దీపారాధన చేయాలి రోజు ఉదయాన్ని. అలాగే సాయంత్రం దీపారాధన చేయాలి. విందు వినోద కార్యక్రమాల్లో మటన్లు, చికెన్లు, మందు కొట్టడాలు ఇవన్నీ కూడా ఈ మా side east Godavari and west గోదావరిలో కోడి పందాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇటువంటి కార్యక్రమాలకి వీళ్ళు కొంచెం వెళ్తే వెళ్ళారు, కోడి పందాలు అవన్నీ కూడా అనఫిషియల్గా జరుగుతూ ఉంటాయి. వెళ్ళినా వీళ్ళ ఆరోగ్య భంగాలు చేసుకోకుండా ఈ మందు వీటిని జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఆధ్యాత్మికంగా ఎదగాలి. తర్వాత ఈ వీళ్ళు ధాన్యలక్ష్మిని చక్కగా పూజించుకోవాలా. ఇంటికి పంట మహాలక్ష్మి వచ్చింది కాబట్టి చక్కగా భూమాత భూసూక్తంతో వీళ్ళు పూజలు చేసుకొని, మరి భూమాతకి ఆ తర్వాత అష్టలక్ష్మంలో ఒకటైనటువంటి ధాన్యలక్ష్మి అమ్మవారికి పూజలు చేసుకొని, ఇంటికి వచ్చేటటువంటి హరిదాసులందరినీ కూడా విసుక్కోకుండా ఎంతమంది వస్తే అంతమందికి దానం చేసేయడమే. శని దోషం ఉంది కాబట్టి. అలాగే పితృదేవతల రోజులు పండగ కాబట్టి ఈ మకర సంక్రాంతి రోజున వాళ్ళ పితృదేవతలకి గుమ్మడికాయ, ఆనపకాయ, అన్ని రకాల కూరగాయలు, బెండకాయ, వంకాయ ఇవన్నీ వేసేసి శుభ్రంగా కలగలుపు కూర వండి వీళ్ళందరికీ పితృదేవతలందరికీ కూడా అర్పించడం జరుగుతుంది. ఆ విధంగా మనం పితృదేవతల యొక్క ఆశీర్వాదం మనకు లభించడం వల్ల పితృదోషాలు పోతాయి. కాబట్టి వచ్చినటువంటి హరిదాసులందరికీ కూడా దాన ధర్మాలు చేసుకోవడం, అవసరంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా వీలున్నంతలో మన శక్తికి మించి దానం చేయాల్సినటువంటి అవసరం లేదు. శక్తి ఉండి లోభులుగా ఉండకూడదు అన్నమాట.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన, పాటించాల్సిన పరిహారాలు ఏంటి తెలియజేస్తారా?
ఏలినాటి శని కాబట్టి శనికి జపం, శనికి స్తోత్రాలు చేసుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి దానం చేయాలా శనివారం నాడు. అదేవిధంగా ఈ 4 వారాలు కూడా శనీశ్వరుడికి తైలాభిషేకం, నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవాలి. ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో 16 రౌండ్లు, అంటే ఒక్కొక్క మాల 108 సార్లు అయితే 16 × 108 సార్లు ప్రతిరోజు చేసుకోవాలి. కనీసం ఈ 4 రోజులు మనము ఈ సంక్రాంతి జరిగే 4 రోజులు వీళ్ళు జపం చేసుకోవాలా. అదేవిధంగా జమ్మి చెట్టుకి పూజ చేసుకోవాలా. శనివారం నాడు చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ వీళ్ళు సాధన చేసుకోవడం ద్వారా మనకి ఈ యొక్క ఏలినాటి శని యొక్క దోషాన్ని చాలా వరకు మనం తగ్గించుకోవచ్చమ్మా.
అలాగే మీనరాశి వారికి 2024 సంవత్సరం జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు సంక్రాంతి సమయంలో పాటించాల్సిన నియమాలు, వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
Welcome అమ్మా.